ఎన్నికల హడావిడి తగ్గిన తర్వాత రాష్ట్రంలో ఏ ఇద్దరు మాట్లాడుకున్నా realestate భూమి గురించి మాట్లాడుకుంటున్నారు. రాజధాని ప్రాంతంలో రెసిడెన్షియల్లో గజం యాభై వేలకు పైగా ఉండగా కమర్షియల్ జోన్లో డెబ్బై వేలకు పైగా ఉన్నాయి. అయితే ఎందుకు భిన్నంగా andhrapradesh లో మరో ప్రాంతంలో భూములు కొనడానికి రియల్టర్లు ఎగబడుతున్నారు? ఆ ప్రాంతం వైజాగ్ అనుకుంటే పప్పులో కాలేసినట్లే. పవర్ స్టార్ pawankalyan ప్రాతినిధ్యం వహిస్తున్న pitapuram. పవన్ మ్యాజిక్ తో pitapuram వాసుల పంట పండింది. అది ఎంతలా అంటే bhimavaram, gajuvaka ప్రజలు అసూయ పడేంత. ఆ విశేషాలంటూ ఇప్పుడు చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media.
ఇక నాకు పిఠాపురాన్ని నేను మీకు మాటిస్తున్నాను, భారతదేశంలో అత్యంత మోడల్ నియోజకవర్గంగా చెయ్యాలి అని ఒక కాంక్ష ఉంది, నాకు ఆకాంక్ష ఉంది.
ఏదైనా ఒక ప్రాంతానికి గుర్తింపు రావాలంటే దానికి ఒక చరిత్ర ఉండాలి, ఎన్నో ప్రత్యేకతలు ఉండాలి, లేదా పుష్కలంగా సంవత్సరానికి నాలుగు పంటలైనా పండాలి, లేదా ఆధ్యాత్మికతకు చెందినదై ఉండాలి. ఇలా ఏదో ఒక విశిష్టత ఉంటే ఆ ప్రాంతానికి గుర్తింపు ఉంటుంది. రెండు వేల పద్నాలుగు విభజనకు ముందు mangalagiri ప్రాంతం పేరుకు మాత్రమే. కాకపోతే మంచి సారవంతమైన భూమి కావటం, కృష్ణానదికి ఆనుకుని ఉండడం వలన పంటలు బాగా పండేవి. దీంతో వ్యవసాయానికి మంచి పేరు. విభజన తర్వాత రాజధానిగా ప్రకటించడంతో ఆ ప్రాంతం దేశ చిత్రపటంలోకి ఎక్కింది. లక్షల్లో ఉన్న భూముల ధరలు కోట్లలోకి చేరాయి. tdp ఐదేళ్ల పాలనలో amaravathi గా పేరొందిన రాజధాని ప్రాంతం ఆకాశమంత ఎత్తెదిగింది. అనంతరం ప్రభుత్వం మారడంతో వైసీపీ పాలనలో మూడు రాజధానులు తెరపైకి రావడంతో రాజధాని amaravathi ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుంది. కట్టడాలు శిథిలావస్థకు చేరాయి, పొలాలు బీళ్లుగా మారాయి. ప్రస్తుతం tdp మళ్లీ అధికారంలోకి రావడంతో రాజధాని amaravathi పూర్వ వైభవం సంతరించుకోనుంది. ఇదిలా ఉంటే రాజధానితో పోటీగా pitapuram పేరు ఒక్కసారిగా చర్చలో నిలిచింది. ఇందుకు కారణం పిఠాపురంలో దేశంలోని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తయారు చేస్తానని pawankalyan ప్రకటించడంతో తెలుగు రాష్ట్రాల్లో అందరి దృష్టి pitapuram పైనే పడింది. దీనికి తోడు janasena అధినేత pawankalyan అక్కడి నుంచి పోటీ చేయడం ఒకెత్తైతే అక్కడే నివాసం ఉంటాను అని ప్రకటించడం, అక్కడి ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు నాలుగు రోజుల క్రితం pawankalyan మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాలు భూమి కొనుగోలు చేయడం, అక్కడ ఇంటితో పాటు పార్టీ ఆఫీస్ నిర్మాణం చేయనున్నారు. ఈ మేరకు రిజిస్ట్రేషన్ పనులు కూడా ముగిశాయి. ఇక్కడి నుంచే అసలు రియల్ కథ మొదలైంది.
Pitapuram వాస్తవ్యుడిగా, సంపూర్ణ వాస్తవ్యుడిగా మారాను. ఇందాకే ఒక రిజిస్ట్రేషన్ పేపర్ సంతకం పెట్టి ఒక మూడు ఎకరాలు కొని సంతకాలు పెట్టి వచ్చాను, రిజిస్ట్రేషన్ చేసి వచ్చాను. ఆ మాట చెప్పడానికి లేట్ అయింది రావడానికి మీ దగ్గర.
pawankalyan స్థలం కొనుగోలు చేయడంతో ఒక్కసారిగా ఆ ప్రాంతానికి రియల్ భూమి వచ్చింది. అక్కడ ఉన్న భూములు కొనుగోలు చేసేందుకు జోరుగా ప్రయత్నాలు మొదలు పెట్టారు. భూముల ధరలకు రెక్కలొచ్చాయి. నిన్న మొన్నటి వరకు ఎవరైనా వచ్చి కొనుగోలు చేస్తే చాలు అనుకున్న వారే రాత్రికి రాత్రి మనసు మార్చేసుకున్నారు. మేము చెప్పిన ధర ఇస్తేనే అమ్ముతామంటున్నారు.
pitapuram అంటే నేను చిన్న రైతునండి. ఇక్కడ ఇక్కడ కళ్యాణ్ బాబు గారు స్థలం కొనుక్కున్నారటండి. ఆ కొనుక్కోవటం వల్ల మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇది పల్లం మునిగిపోతుంది బాబు. ఆయన కొనుక్కోవటం వల్ల ఈ కాలువలు గట్రా తవ్వింతాడండి. ఈ రైతులకి అందరికీ మేలు కలుగుతుంది. ఇక్కడ క్రమేపు స్థలాలు కూడా విలువ పెరిగిపోద్ది బాబు, ఈ స్థలాలు కూడా. కళ్యాణ్ బాబు గారు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఇదంతా pawankalyan సొంతిల్లు కార్యాలయం నిర్మాణం కోసం pitapuram పట్టణ శివారు ఇల్లింద్రాడ సమీపంలో గొల్లప్రోలు వైపు వెళ్లే రెండు వందల పదహారవ జాతీయ రహదారిలో పుంత రోడ్డును చేర్చి మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాలు కొనుగోలు చేయడమే. ఈ సమాచారం pitapuram నియోజకవర్గంతో పాటు ఉభయ గోదావరి జిల్లాలు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో viral గా మారింది. పవన్ పిఠాపురంలోని ఇల్లు కట్టుకుంటున్నారనే సమాచారం సోషల్ మీడియాలోనూ trending గా మారింది. మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల్లో ఇల్లు, కార్యాలయం నిర్మించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్న జనసేనానికి ఇక్కడ మరో పదహారు ఎకరాల వరకు భూమిని కొనుగోలు చేయనున్నారనే సమాచారం ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే ఈ విషయంపై రైతులతో మాట్లాడి మౌఖిక ఒప్పందాలు జరిగినట్లు సమాచారం. పవన్ ఎన్నికల ప్రచార సమయంలో దేశ విదేశాల్లో స్థిరపడిన తన సన్నిహితులు, అభిమానులు ఇక్కడ సాఫ్ట్వేర్ లేదా పరిశ్రమలు స్థాపించి యువతకు ఉపాధి కల్పిస్తానని ప్రకటించారు. అప్పట్లో సాఫ్ట్వేర్ రంగంలో పలువురు ఎన్ఆర్ఐలు ఇక్కడ ప్రచారం కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సాఫ్ట్వేర్ కంపెనీల ఏర్పాటుకు ఇక్కడేమైనా భూములు తీసుకుంటున్నారా అనే చర్చ జోరుగా సాగుతోంది. పవన్ భూములు కొన్న ప్రాంతంలోనే పొలాలు కొనేందుకు పలువురు ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. pitapuram, గొల్లప్రోలు పట్టణాలకు చెందిన పలువురు మధ్యవర్తులు, realestate ఏజెంట్లు భూముల వేటలో బిజీగా ఉన్నారు. పవన్ భూములు కొన్న తర్వాత పరిస్థితి మారిపోయింది. రోడ్డు పక్కనే ఉన్న భూమి రెండు కోట్ల వరకు ఉంది. లోపల ఉన్న భూములు యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉన్నాయి. రెండు వందల పదహారవ జాతీయ రహదారిని చేర్చి ఉన్న భూములు కొందామని అనుకున్న వారికి ఎకరం మూడు కోట్ల రూపాయల వరకు చెబుతున్నారు. పిఠాపురంలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పవన్ ఇల్లు, కార్యాలయం నిర్మాణం పూర్తయితే realestate యాక్టివిటీ మరింత పెరుగుతుందని చెబుతున్నారు. పవన్ భూములు కొన్న ప్రాంతాన్ని చూసేందుకు వచ్చే వారితో రెండు వందల పదహారవ జాతీయ రహదారి సందడిగా మారిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.